Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్యా సమాచారాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, రేపటి నుంచి SI దేహదారుఢ్య పరీక్షలు, పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగార్థుల దేహదారుఢ్య పరీక్షలు సోమవారం నుంచి నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర స్థాయి police recruitment board chairman Kumar Vishwajit తెలిపారు. గత ఏడాది నవంబర్ 1న విడుదల చేసిన SI నోటిఫికేషన్లో భాగంగా ప్రాథమిక ప్రవేశ పరీక్షలో 51,926 మంది అర్హత సాధించారని చెప్పారు. వీరిలో 12,703 మంది ఉత్తరాంధ్ర ప్రాంత అభ్యర్థులు ఈ నెల 21 నుంచి ఫిబ్రవరి 4 వరకు విశాఖపట్నంలో ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలకు చెందిన 12,868 మందికి, ఏలూరులో ఫిబ్రవరి 5 వరకు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు చెందిన 9,434 మంది, ఫిబ్రవరి 1 వరకు రాయలసీమ అభ్యర్థులకు 16,921 మందికి కర్నూలులో ఫిబ్రవరి 9 వరకు ఫిట్నెస్ అండ్ మెడికల్ పరీక్షలు నిర్వహిస్తామని విశ్వజిత్ వివరించారు. మరి SI దేహదారుఢ్య పరీక్షలు అనేవి 21వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు మధ్యలో జరగబోతున్నాయి. అలాగే చాలా మందికి ఈ టైంలోనే SI దేహదారుఢ్య పరీక్షల్లో మార్పు చేయాలి అని కూడా పీడిఎస్యు కోరడం జరిగింది. ఎందుకు మార్పు చేయాలి అంటే, railway assistant loco pilot stage 2కు సంబంధించి ఈ నెల 21, 22, 23 తేదీల్లో ఆన్లైన్ పరీక్షలు ఉన్నందున 21న ప్రారంభం అయ్యే SI దేహదారుఢ్య పరీక్షల్లో మార్పులు చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రవిచంద్ర కోరారు. ఈ మేరకు పోలీస్ నియామక బోర్డుకు వినతి పత్రం సమర్పించారు. మరి అసిస్టెంట్ లోకో పైలట్ స్టేజ్ 2 పరీక్షలు ఉన్నందున వీటిలో మార్పులు చేయాలని కూడా కోరడం జరిగింది. అలాగే డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ తుది కీ అనేది విడుదల చేయడం జరిగింది. డిఎస్సి 2018 స్కూల్ అసిస్టెంట్ భాషా, భాషేతర పోస్టులకు నిర్వహించిన పరీక్షల తుది కీని పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. వివరాలను వెబ్సైట్లో ఉంచింది. విద్యార్థుల అభ్యంతరాలను పరిశీలించిన నిపుణుల బృందం గణితంలో 1 మార్కు, సాంఘిక శాస్త్రంలో 2, హిందీలో 1 మార్కు కలిపేందుకు సూచనలు చేసింది. పరీక్షల అనంతరం తుది కీ విడుదల చేసే సమయంలో అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను వేటిని పరిగణనలోకి తీసుకున్నారు, ఏ ఏ ప్రశ్నలకు అదనపు మార్కులు రానున్నాయి అనే విషయాలను మనం కీ చూసి తెలుసుకోవచ్చు. మరి డిఎస్సి కీ చూడడానికి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APDSC website open చేసి అందులో ఉన్నటువంటి ఫైనల్ కీ అనే లింక్ ని క్లిక్ చేయడం ద్వారా మీరు మీ యొక్క ఫైనల్ కీ అనే దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఉన్నత విద్యామండలి ఇన్ఛార్జ్ కార్యదర్శిగా కృష్ణమూర్తిని నియమించడం జరిగింది. ఇక 1 నుంచి ఉద్యోగ ప్రకటనల్లో కోటా అనేది అమలు కాబోతోంది. 10% పై కేంద్రం ఉత్తర్వులు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల సర్వీసుల భర్తీకి ఫిబ్రవరి 1 నుంచి జారీ చేసే నోటిఫికేషన్లన్నిటికీ 10% పేదల కోటా వర్తింపజేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ మేరకు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శిక్షణా శాఖ శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు ఉండాల్సిన ఆదాయ ఆస్తుల పరిమితుల గురించి అందులో స్పష్టం చేసింది. 103వ రాజ్యాంగ సవరణ చట్టంలోని ఆర్టికల్ 15(6), 16(6) ప్రకారం కేంద్ర ప్రభుత్వంలోని సివిల్ పోస్టులు, సర్వీసులు, విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం 10% రిజర్వేషన్లు కల్పించనున్నట్లు పేర్కొంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ల కిందికి రాని కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉన్న వారికి ఈడబ్ల్యూఎస్ లబ్ధిదారులుగా గుర్తించి ఈ రిజర్వేషన్ ఫలాలు వర్తింపజేయనున్నట్లు తెలిపింది. రిజర్వేషన్ ఫలాలు పొందాలనుకునే వ్యక్తితో పాటు అతను లేదా ఆమె తల్లిదండ్రులు, 18 ఏళ్ల లోపు తోబుట్టువులు, అతను ఆమె జీవిత భాగస్వామి, వారి 18 ఏళ్ల లోపు పిల్లలను కుటుంబంగా పరిగణించనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. జీతం, వ్యవసాయం, వ్యాపారం, వృత్తి తదితర మార్గాల నుంచి వచ్చే ఆదాయాన్నంతా వార్షిక ఆదాయంగా పరిగణించనున్నట్లు స్పష్టం చేశారు. ఉద్యోగానికి దరఖాస్తు చేసే ముందు సంవత్సర ఆదాయాన్ని ఇందుకోసం పరిగణనలోకి తీసుకోనున్నట్లు తెలిపారు. ఇక ఈ 10% రిజర్వేషన్ కు ఉండాల్సినటువంటి నియమ నిబంధనలు ఇక్కడ మనం చూడొచ్చు. 5 ఎకరాలు అంతకు మించి వ్యవసాయ భూమి, 1000 చదరపు అడుగులు అంతకు మించిన నివాస గృహం, నోటిఫైడ్ మున్సిపల్ ప్రాంతంలో 100 చదరపు గజాలు అంతకు మించిన నివాస స్థలం, మున్సిపలేతర ప్రాంతాల్లో 200 చదరపు గజాలు అంతకు మించి నివాస స్థలాలు ఉన్న కుటుంబాలకు ఈ రిజర్వేషన్లు వర్తింపచేయరాదని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఆ కుటుంబాల ఆదాయం ఎంతున్నా పైన పేర్కొన్న ఆస్తి ఉంటే మాత్రం ఈడబ్ల్యూఎస్ కింద పరిగణించకూడదని స్పష్టం చేశారు. కుటుంబ ఆదాయం, ఆస్తుల గురించి తహసీల్దార్కు తక్కువ గాని అధికారి ధృవీకరణ పత్రం జారీ చేయాలని నిర్దేశించారు. సంబంధిత రాష్ట్ర, కేంద్ర పాలిత ప్రాంతాలు నిర్దేశించిన దస్తావేజులను పరిశీలించిన తర్వాతే అధికారులు సదరు ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని స్పష్టం చేశారు. ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో ప్రవేశాల్లో రిజర్వేషన్ల అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను డిఓపిటి, కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖలు జారీ చేస్తాయని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ పోస్టులు, సర్వీసుల్లో ఫిబ్రవరి 1 నుంచి నోటిఫై చేసే అన్ని పోస్టులకు దీన్ని వర్తింపజేయనున్నట్లు స్పష్టం చేశారు. రోస్టర్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలు విధాన ప్రక్రియ గురించి ప్రత్యేకంగా మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్లు పేర్కొన్నారు. ఇది కేంద్రం 1వ తేదీ నుంచి కేంద్రం విడుదల చేసే జాబ్ నోటిఫికేషన్స్ అన్నింటిలో కూడా 10% కోటా అనేది కూడా అమలు చేయబోతున్నట్లు మనకు ఉన్నటువంటి సమాచారం. ఇక కేంద్ర ప్రభుత్వం ఏడాదిలోనే 1.10 కోట్లు కొలువుల హుష్ అనే హెడ్డింగ్ తో మనం ఇక్కడ చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇంతకుముందు ఎలక్షన్స్ లో చెప్పడం జరిగింది. కానీ 2 కోట్ల ఉద్యోగాలు కల్పించడం ఏమో కానీ ప్రతి ఏడాది 1.10 కోట్ల ఉద్యోగాలు మాత్రం ఊడిపోతున్నాయి అని మనకు మెయిన్ గా ఇక్కడ ఒక హెడ్డింగ్ తో మనం న్యూస్ ని చూడొచ్చు. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడో, మేక్ ఇన్ ఇండియా పై నోట్ల రద్దు ఎఫెక్ట్, 3 నెలల్లోనూ ఊడిన ఉద్యోగాలు 87,000, మోడీ పాలనలో నిరుద్యోగులకు నిరాశే. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాల సంగతేమో గాని ఒక్క సంవత్సరంలోనే అక్షరాల 1.10 కోట్ల మంది ఉన్న ఉద్యోగాలు కోల్పోయారు. గతేడాది డిసెంబర్ నాటికి దేశంలో 7.4% మంది నిరుద్యోగులు ఉన్నారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిరుద్యోగ సమస్య గణనీయంగా పెరుగుతూ వస్తోంది. 2014లో మోడీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టినప్పుడు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తానని యువతలో ఆశలు రేకెత్తించారు. 4.5 ఏళ్ల పాటు ఎదురు చూసిన కొత్త ఉద్యోగాల సంఖ్య కోటి దాటకపోవడం గమనార్హం. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తానంటూ నిరుద్యోగ యువతలో ఆశలు రేకెత్తించి 2014లో అధికారం చేపట్టిన మోడీ ప్రభుత్వం అడుగడుగునా వైఫల్యాలని మూటగట్టుకుంది. తాజాగా ఈ ఏడాది జనవరిలో భారత ఆర్థిక వ్యవస్థ పర్యవేక్షణ కేంద్రం విడుదల చేసిన నివేదిక ప్రకారం 2018లో ఉద్యోగాలు పోగొట్టుకున్న వారి సంఖ్య 1.10 కోట్లుగా ఉంది. 2018 డిసెంబర్ కల్లా నిరుద్యోగిత 15 నెలల గరిష్టానికి చేరుకుని 7.4%గా నమోదైంది. మరోవైపు ప్రభుత్వ లేబర్ బ్యూరో నిర్వహించిన సర్వే ప్రకారం 2013-14 నుంచి దేశంలో నిరుద్యోగుల సంఖ్య ఏటేటా పెరుగుతూ తారాస్థాయికి చేరుకుంది. నిరుద్యోగ సమస్య దేశాన్ని పట్టి పీడిస్తుంటే మోడీ ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నమైన ప్రకటనలు చేయడం గమనార్హం. 2017-18లో సంఘటిత రంగంలో 70 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని మోడీ ప్రకటన చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ప్రధాని లెక్కల గుట్టును కార్మిక సంఘాల నేతలు రట్టు చేసిన విషయం విదితమే. సంఘటిత రంగాల్లోని ఉద్యోగులు భవిష్య నిధి ఖాతాను తెరవడం తప్పనిసరి చేస్తూ కేంద్రం ఆదేశాలిచ్చింది. ఉద్యోగులుగా ఉండి గతంలో ఈపీఎఫ్ ఖాతాలు తెరవని వారు ప్రభుత్వం ఆదేశాలతో నమోదు చేసుకున్నారు. ఈపీఎఫ్ ఖాతాల పెరుగుదలను కొత్త ఉద్యోగాల సృష్టిగా ప్రధాని వక్రీకరించడం శోచనీయం. అవన్నీ పాత ఉద్యోగులవేనని కార్మిక నేతల స్పష్టం చేయడంతో బీజేపీ నేతలు తమ తప్పుడు ప్రచారానికి స్వస్తి పలికారు.
నైపుణ్య భారత్లో 10 లక్షల మందికే. ప్రధాని మోడీ జూలైలో నైపుణ్య భారత్ పథకాన్ని ప్రకటించారు. 2022 నాటికి 40 కోట్ల మంది యువకులకు నైపుణ్య శిక్షణ ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించారు. పార్లమెంటరీ స్థాయి సంఘం ఇచ్చిన నివేదిక ప్రకారం 2016 ఫిబ్రవరి నుంచి 2018 నవంబర్ వరకు 33 లక్షల మందికి శిక్షణ ఇవ్వగా ఉద్యోగాలు పొందిన వారు సంఖ్య 10 లక్షలు మాత్రమే. ఇందులోనూ బోగస్ లెక్కలున్నాయని విమర్శలు లేకపోలేదు. మోడీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పలు స్వయం ఉపాధి పథకాలను ప్రకటించినప్పటికీ కనీసం వాటి పేర్లు గుర్తుంచుకున్న వారు కూడా చాలా తక్కువ. ఇక కార్పొరేట్లకే ప్రోత్సాహం. దేశంలో ప్రభుత్వ రంగాలను బలహీనపరిచేందుకే ప్రధాని మోదీ అధిక ప్రాధాన్యం ఇస్తున్నారనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రభుత్వ రంగాన్ని బలహీనపరుస్తూ ప్రైవేటు రంగానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా కార్పొరేట్లకు అధిక ప్రోత్సాహం ఇస్తున్నారనే వ్యాఖ్యలు లేకపోలేదు. ప్రభుత్వ ఉద్యోగాలను ఆశించే వారికి కొత్తగా వచ్చిన ఉద్యోగాలేవి లేవు. నైపుణ్య శిక్షణలో ఒక్కొక్కరికి 10,000 ఖర్చు అవుతుండగా 75% ప్రభుత్వం భరిస్తుంది. దీంతో ప్రైవేట్ కంపెనీలు తప్పుడు జాబితాతో లబ్ధి పొందుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. నైపుణ్య కేంద్రాలపై సరైన పర్యవేక్షణ లేదని గతంలో ఆ విభాగంలో పనిచేసిన మాజీ అధికారి ఒకరు వెల్లడించారు. మేక్ ఇన్ ఇండియా వైఫల్యం. మోడీ సెప్టెంబర్ 2014లో ప్రారంభించిన మేక్ ఇన్ ఇండియా ఆచరణలో వైఫల్యం చెందింది. పలు రాష్ట్రాల్లో ఈ పథకం పెద్దగా అమలు నోచుకోలేదు. తయారీ రంగంలో ప్రపంచమంతా మన వైపు ఆకర్షితులయ్యేలా చేస్తానంటూ ఎంతో గొప్పగా చెప్పిన మోడీ ప్రభుత్వం ఆచరణలో మాత్రం ఘోరంగా విఫలమైంది. 2016 నవంబర్ 8న తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయంతో ఈ రంగంలో 3 నెలల్లోనే 87,000 ఉద్యోగాలు ఊడిపోయినట్లు లేబర్ బ్యూరో సర్వేలో తేలింది. ఇది టోటల్గా ఈరోజు ఉన్నటువంటి విద్యకు సంబంధించిన సమాచారం. కొలువులు హుష్. తర్వాత 1 నుంచి ఉద్యోగ ప్రకటనల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగ ప్రకటనలో ఈ కోటా అనేది అమలు కాబోతుంది. ఇక డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తుదికి అనేది విడుదల అయ్యింది. దానికోసం మీరు APDSC వెబ్సైట్ని సందర్శించవచ్చు. దానికి సంబంధించిన లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. తర్వాత SI దేహదారుఢ్య పరీక్షలు అనేవి మనకు 21 నుంచి ఫిబ్రవరి 4 మధ్యలో జరగబోతున్నాయి. ఇది ఈ రోజు ఉన్నటువంటి latest news. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే మన BHASKARS Area ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.